గౌరవ హోమ్ మినిస్టర్ గారికి ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులందరూ సో పరీక్ష అయితే కనుక జనరల్ అభ్యర్థులతో రాశారు. వారికి ఉన్నటువంటి వివిధ మరి డ్యూటీలు, రాత్రి పగలు డ్యూటీలు చాలామంది చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో చదవలేనటువంటి పరిస్థితుల్లో కూడా అభ్యర్థులు చాలామంది అప్లై చేశారు. మరికొంతమంది అయితే కనుక మాకు ఈ కానిస్టేబుల్ సాధించాలని అవకాశం గవర్నమెంట్ ఇచ్చింది ప్రత్యేకమైనటువంటి కోటాలో. ఈ కోటాలో ఏది ఏమైనా కానీ మేము ఉద్యోగం సాధించాలని సో వాళ్ళు ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఉన్నారు. ఇలా ఈ నేపథ్యంలో వాళ్ళు కానిస్టేబుల్ ప్రిలిమినరీ రాశారు. కొంతమంది క్వాలిఫై అయ్యారు, కొంతమంది క్వాలిఫై కాలేదు. సో వారికంటూ ప్రత్యేకమైనటువంటి కోటా ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. So at the same time వీళ్ళు స్టేజ్ 2 ఇక్కడ ఈవెంట్స్ కోసం కోర్టును ఆశ్రయించినప్పుడు కోర్టు అయితే కనుక వీరికి న్యాయం చేసింది. చక్కగా వారి యొక్క బాధను అర్థం చేసుకుని న్యాయస్థానం అయితే వీరికి స్టేజ్ 2 అనేది కల్పించింది. అంటే ఈవెంట్స్ ప్రతి ఒక్కరికి ఈవెంట్స్కి అవకాశం ఇచ్చారు. ఎవరైతే ఈవెంట్స్ వేశారో, ఈవెంట్స్ వేసిన ప్రతి ఒక్కరు ఏమనుకున్నారు, ఏది ఏమైనా మాకు ఇక కానిస్టేబుల్ ఉద్యోగం తథ్యం, కానిస్టేబుల్ ఉద్యోగం ఖచ్చితంగా వచ్చేస్తుంది అని దృఢమైనటువంటి ఒక సంకల్పంతో ఉన్నారు. ఇప్పుడు జరిగిన నష్టం ఏంటంటే చాలామంది అభ్యర్థులు వాళ్ళ డ్యూటీలు చేస్తూనే వివిధ కోచింగ్ సెంటర్స్లోనూ వాళ్ళకున్న ఆ తక్కువ టైంలో సో కొంత మేరకు దాదాపుగా కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి కూడా రాత్రి పగలు కూడా చదువుకున్నారు, ఇక ఫైనల్గా వస్తుంది అన్న ఉద్దేశంతో. ఇప్పుడు తీరా వాళ్ళకి ఎదురు దెబ్బ ఏంటి, చాలామంది అభ్యర్థులకి ఈవెంట్స్ వేసినా కానీ వాళ్ళకి హాల్ టికెట్లు రాలా. మా పరిస్థితి ఏంటి అర్థం కావట్లేదు. సో కొంత వస్తుంది వాదన. నాకు ఆల్రెడీ మనకి వైజాగ్ నుంచి రవికుమార్ గారు, రవి గారు అయితే సో ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నారు. నిజంగా ఆయన ప్రతిదీ ఎప్పుడు కాదండి, దాదాపుగా ఆయన నాకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చక్కగా చెప్తూనే ఉన్నారు. సార్ చాలామంది మేము బాధల్లో ఉన్నాం, ఎంత వెళ్ళాము. ఆయన ఇంకా చాలామంది ఉన్నారండి, రమేష్ గారు అని కానీ, ఇటు తూర్పుగోదావరి నుంచి కానీ, నాకు గుత్తి నుంచి కానీ, చిత్తూరు నుంచి, కుప్పం నుంచి, అలాగే కర్నూలు నుంచి చాలామంది అండి అభ్యర్థులు చాలామంది కాల్ చేస్తున్నాను. ఇటు విజయవాడ సరంగంలో ఉన్నటువంటి వాళ్ళైతే నిజంగా 250 నుంచి 280 మంది పైగా హోంగార్డ్ అభ్యర్థులు రాత్రి పగలు కూడా వాళ్ళు ఎంతగా కష్టపడుతున్నారో అవన్నీ తెలుసు. ఇప్పుడు ఈ విషయం గౌరవ మంత్రివర్యులు చాకచక్యంగా, ఎందుకంటే ఇంతమంది అభ్యర్థులు ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి మాకు ఈ అవకాశం ఇవ్వండి. ఎందుకంటే కొంతమంది అభ్యర్థులు అయితే కనుక ఇదే మాకు చివరి స్టేజ్, అంటే ఇక తర్వాత మాకు నోటిఫికేషన్ ఇచ్చిన ఉపయోగం ఏమి ఉండదు, దీంట్లో మేము ఎలాగైనా సరే చక్కగా క్వాలిఫై అయ్యాం కాబట్టి ఈసారికి ఈ నోటిఫికేషన్ ఈసారికి మాకు కేటాయించారు కాబట్టి మాకు కేటాయించిన పోస్టులకి మేము ఎంతమంది అయితే అభ్యర్థులు ఉన్నామో మేము పోటీ పడతాం, మేము రాస్తాం, మాకు ఈ అవకాశం ఇవ్వండి అని వారు చాలా ప్రాధేయపడతా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇక ఫైనల్గా గౌరవ మంత్రివర్యులు ఎందుకంటే ఇంతమంది, సో ఇటు రవికుమార్ గారు కానీ ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరూ రాష్ట్రంలో రాసినటువంటి ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి ఫైనల్గా మెయిన్స్ పరీక్షల కోసం వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు అయితే కనుక వీళ్ళకి ఈ అవకాశం ఇస్తే వాళ్ళ కుటుంబాలు, కొన్ని కుటుంబాలు నిజంగానూ ప్రభుత్వం జీవితాంతం అండి. ఇక్కడ హోమ్ మినిస్టర్ గారిని కానీ, డీజీపీ గారిని కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఇక నారా లోకేష్ గారు కానీ వీళ్ళేం మర్చిపోయేటువంటి వ్యక్తులు అయితే కనుక కాదని చాలామందికి అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు సో ఇక మా పరిస్థితి ఏంటి సార్ అర్థం కావట్లేదు, మాకేంటిది అని అనుకుంటా ఉన్నారు. సో కొంతమందికి ఎలా ఉందంటే వీళ్ళని చూస్తుంటే ఆటలుగా ఉంది, కనీసం పరిజ్ఞానం అనేది ఉందా, చదువు విలువ అనేది ఉండాలండి. వీళ్ళు రాత్రి పగలు, నేను చాలాసార్లు కూడా నైట్ టైం డ్యూటీకి వెళ్ళినప్పుడు కూడా అందరినీ చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, అంతకన్నా ఏమీ లేదండి. అదేనా? సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, రాత్రి పగలనక కూడా హోంగార్డులు వారు చేస్తున్నటువంటిది. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి, ఒక కానిస్టేబుల్ కానీ, రెండోది మీకు ఆర్మీలో చేసినటువంటి వాళ్ళు కానీ, వాళ్ళకి చిట్ట చివరి దశకు వచ్చేటప్పటికి జరిగేది అంటే ఇవన్నీ కూడా నేను చెప్పవసరం లేదు. సో కానీ ఒక హోంగార్డు రిటైర్డ్ అయినా కానీ ఏదైనా జరిగినా కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రభుత్వం తరపు నుంచి వస్తుంది. సో కొంతమేరకు ఎక్స్గ్రేషియా రాకుండా ఏది ఉండదు, నేను ఆ విషయం తెలుసు. కానీ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వాళ్ళకి ఏమైనా ప్రత్యేకమైన గుర్తింపు ఉందా? సో ఇప్పుడు కానిస్టేబుల్కి వెళ్తే మాకంటూ గుర్తింపు ఉంటుంది, రాత్రి పగలనక మేము చేస్తున్నాము. సో అక్కడ నిద్రాహారాలు మానేసి ఆ రోడ్డు మీద అలాగే మేము ఉంటా కూడా చేస్తూ ఉన్నాం. సో ప్రభుత్వం ఇప్పటికైనా మాకున్నటువంటి గుర్తింపుని, సో ఈ కేవలం మేము ఉద్యోగాలు అడగల, ఈ ఎగ్జామ్లో మాకు అవకాశం ఇవ్వండి అని వారు అడుగుతున్నారు. వాళ్ళ అభ్యర్థన అయితే కనుక ప్రభుత్వం ఖచ్చితంగా స్వీకరించి వారికి తగినటువంటి న్యాయం చేస్తే నిజంగా చాలా సంతోషపడతారండి కొన్ని కుటుంబాలు. మిత్రులారా దయచేసి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకైతే కనుక వెటకారంగా ఉండవచ్చు, చదువు విలువ లేని వాళ్ళకైతే కనుక ఏమీ చెప్పలేము.